తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
Andhra Pradesh BC సంక్షేమ సంఘం చేనేత రాష్ట్ర అధ్యక్షులు ఓర్సు వీరభాస్కర్ నా పేరు. అలాగే ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం వడ్డెర స్టేట్ అధ్యక్షుని. ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం అలాగే వడ్డెర జాతికి అన్యాయం జరుగుతున్న గత 4 సార్లు చంద్రబాబు నాయుడు సార్ గారు ముఖ్యమంత్రి అయిన వడ్డెర్లకు చేసింది మొత్తం అంతా శూన్యమే. అయినా గత 1995 నుంచి 96 సంవత్సరం వరకు టీడీపీ పార్టీ పగ్గాలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి అయినా 2025 వరకు అంటే వడ్డెర్లకు 2014 సంవత్సరంలో వడ్డెర్లకు ఒక మన వడ్డెర కులానికి కార్పొరేషన్ చైర్మన్ పదవి మాత్రమే ఇచ్చారు. కానీ ఇతర రాష్ట్ర స్థాయి పదవులున్న ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, ఇతర చైర్మన్ పదవులు జిల్లా స్థాయిలో డిమాండ్స్, డిసిసిబి, జెడ్పీ చైర్మన్, గ్రంథాలయ చైర్మన్ కానీ ఇతర జిల్లా స్థాయి రాష్ట్ర పదవులు కానీ ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలు లేవు. ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం, ఎన్నికల ముందు నెరవేర్స్తామని చెప్పి హామీలు ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, అలాగే లోకేష్ సార్ గారికి మా వడ్డెరులు ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారు మీరు? ఒకసారి మీరు గమనించండి. ఒకవేళ కనీసమైన ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే అలాగే చైర్మన్లు ఇస్తామని చెప్పి ప్రకటించిన గత రోడ్ షో అలాగే యువగళం పాదయాత్రలో చెప్పడం జరిగింది. చెప్పినంత మాత్రాన అంత శూన్యమే కానీ వడ్డెర కులానికి ఏం మేలు చేసిందేం లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు సార్ గారు జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ ఏ పదవులు ఇంతవరకు కేటాయించిన దాఖలు లేవు. అంటే వడ్డెర్లను అంటరాని వారిగా ఏమైనా చూస్తున్నారా? కేవలం వడ్డెర్లను ఓటు బ్యాంకుకు మాత్రమే మీరు తెలుగుదేశం పార్టీ ఉపయోగించుకుంటున్నారు కాబట్టి తప్ప కుల బంధువులను ఆలోచించం చేయగలరని. అలాగే గతంలో 2009 సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2009 సంవత్సరం అనంతపురం జిల్లా కదిరి, ఖమ్మం మాదిరి స్థాయిలోని వడ్డెర్లకు కేటాయించారు. దురదృష్టవశాత్తు కొద్ది మన కులస్తులు ఓడిపోయారు. కానీ తర్వాత ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వడ్డెర్లకు 6 కార్పొరేషన్ పదవులు కేటాయించారు. అలాగే రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ పదవులు కేటాయించి వడ్డెర ఫెడరేషన్ కూడా మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన దిగవంతం నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా వడ్డెర్లు ఎస్టీ రిజర్వేషన్ జాబితాలోకి చేరుస్తానని కేంద్రానికి సిఫారసులు కూడా చేశారు. అలాగే అనివార్య కారణాల వల్ల సక్సెస్ కాలేదు. 2019 సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వడ్డెర కులస్తులకు చేరగా ఎమ్మెల్సీ స్థానం ఇవ్వడంతో పాటు రాష్ట్ర స్థాయి 6 మున్సిపల్ చైర్మన్లు స్థాయిలో అనేక రాష్ట్ర స్థాయి కార్పొరేషన్లు, అలాగే కార్పొరేషన్తో పాటు దేవస్థానం చైర్మన్ పదవులు, అధ్యక్ష పదవులు, ఇతర ఎన్నో పదవులు వడ్డెర్లు కేటాయించారు. అదేవిధంగా మళ్ళీ 2025 సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు సార్ గారు ఇప్పటి వరకు వడ్డెర్లకు ఏ ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవి మాత్రమే దక్కించి ఇచ్చినారని, మేము ఇచ్చినాం చేస్తానాం అని మాటలే తప్ప వడ్డెర కులానికి అలాగే బీసీ కార్పొరేషన్ చైర్మన్లను కానీ అలాగే ఇలా కుల బంధువులందరికీ ఒక చిన్న చూపు చూస్తున్నారు మీరు. దీని దృష్టిలో పెట్టుకొని మా వడ్డెర కులస్తులని బీసీ నాయకులని గుర్తించి అనేక ముందుకు సాగనించి చైర్మన్ పదవులు అలాగే మీరు ఇచ్చిన హామీలు నిర్వహించగలుగుతున్నారని, నిర్వహించకపోతే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.